Hello friends, welcome to my channel. ఈరోజు నేను మసాలా చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చాలా రుచిగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలా మసాలా తోటి కొన్ని రకాలుగా కూరలు వండుకుంటే మనం నాన్ వెజ్ తిన్నంత ఫీలింగ్ కూడా ఉంటుంది కదా. మసాలా చిక్కుడుకాయ మనము ఈజీగా సింపుల్గా చేసుకునే విధంగా నేను చేసి చూపెడతాను. ముందుగా మనము కొన్ని పల్లీలు, అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు ఇప్పుడు పచ్చివాసన పోయే విధంగా దోరగా వేయించుకుందాము. ఇందులోనే మనము ఒక స్పూను నువ్వులు, నువ్వులు బాగా టేస్ట్ వస్తాయి. జీడిపప్పులు కూడా ఉంటే ఒక కొన్ని వేసుకోండి. జీడిపప్పులు కూడా ఈ గ్రేవీకి మనకి ఈ మసాలా కర్రీకి బాగా టేస్ట్ వస్తుంది. ఇందులోనే రెండు యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని కొంచెం ఈ నువ్వులు చిటపటలాగా మనము కొంచెం ఫ్రై చేసుకోవాలి. అయిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, దీన్ని తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకొని మనం పేస్ట్ చేసుకుందాం. ఒక కడాయి పెట్టేసి ఒక one and half tablespoon oil, ఇందులో కొంచెము మెంతి ఆకు అండి, ఇది మెంతి ఆకు. మెంతి ఆకు మనం కొంచెము ఆయిల్లో కొంచెం ఫ్రై చేస్తే మెంతి ఆకు రుచి ఎక్కువ వస్తుంది. పచ్చిది వేస్తే ఏమవుతుందంటే కొంచెం టేస్ట్ తక్కువగా ఉంటుంది. ముందు ఆయిల్లో దూరగా వేయించాలి మెంతి ఆకును ఫస్టే. ఈ విధంగా నూనెలో ఫ్రై చేస్తే చాలా టేస్ట్ వస్తుంది. అలాగే రెండు పుదీనా ఆకులు, ఇది కొంచెము దోరగా ఫ్రై అయ్యాక కొంచెం ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు నూనెలో ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే ఉల్లిపాయ పచ్చిదనం కూడా పోతుంది. ఉల్లిగడ్డ కొద్దిగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు, చిన్నగా కానీ పెద్దగా కానీ. నేనైతే కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుందని నేను పెద్దగా కట్ చేసుకున్నాను. అలాగే ఇందులో కొంచెమంతా కొంచెమంతా ఉప్పు ఉప్పు వేస్తే ఏదైనా తొందరగా మగ్గిపోతుంది. మనము మూత పెట్టేసుకొని కొద్దిగా చిక్కుడుకాయ మగ్గేదాకా సిమ్ములో ఉడికించుకుందాం. ఇప్పుడు ఇంతకుముందు మనము పల్లీలు వేంపుకొని మిక్సీ పట్టుకోవాలనుకున్నాం కదా, అందులో ఒక టమాటా కూడా చిన్న పీసులు చేసేసి ఈ మిక్సీ జార్లోనే వేసేసి పేస్ట్ చేసుకోవాలి. ఒకవేళ వద్దు అనుకుంటే కొంతమంది చిక్కుడుకాయలలో వేసి కూడా ఉడికించుకోవచ్చు. ఇట్లా పేస్ట్లో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇది గ్రేవీ మంచిగా చిక్కగా వస్తుంది. టమాటా కూడా అందులో వేస్తే మగ్గిపోయి ఉడికిపోతుంది. అందుకనే ఇలా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చిక్కుడుకాయ మగ్గిపోయింది కదా, చూడండి ఎంత మంచిగా చక్కగా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఒకవేళ మనకు చిక్కుడుకాయ ఉడికిందా లేదా అని తెలుసుకోవాలి అని అంటే, ఒకవేళ చిక్కుడుకాయ గింజకుంటున్నప్పుడు ఉడికిందా లేదా తెలుసుకోవాలంటే మనం ఇలా గింజని ఇలా ఒత్తి పెట్టుకుంటే చితికిపోవాలి. ఇలా చితికిపోయింది అంటే మనం చిక్కుడుకాయ ఉడికినట్టే. ఎయిటీ పర్సెంటేజ్ ఉడకాలి, మరీ మెత్తగా కాకుండా, ఎందుకంటే మనము మసాలా వేసుకున్నప్పుడు చితికిపోకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం పసుపు, నేను పసుపు వేయలే కదా, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం. కారము ఇవి మీ ఇష్టాన్ని బట్టి, ఎవరు ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి ఉప్పు కారాలు. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనివ్వాలి కంపల్సరిగా. మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఒక నిమిషం అయిపోయింది. ఇప్పుడు మనము కొంచెం కలిపేసుకొని పక్కకు మనం ఇలా మధ్యలో కొంచెం ఇలా అనుకొని వేసుకుంటే చిక్కుడుకాయ నలిగిపోకుండా చితికిపోకుండా చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ ఉన్నది కదా, మసాలా పేస్ట్, ఇది ఇందులో వేసేసుకుందాం. వేసి మనము ఇది కొంచెము మనము వేడిలో ఉడకనివ్వాలి. ఉడకనిస్తే పచ్చి వాసన అంతా పోతుంది. పోయాక అప్పుడు ఇదంతా కలిపేద్దాం. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. చూసారా, చక్కగా ఉడుకుతుంది. నేను ఎక్కువసేపు ఉడికించట్లేను. నేను ఇంతకుముందు కారం వేసినప్పుడు ఒక్క నిమిషం ఆగాను. ఇప్పుడు దీనికి రెండు నిమిషాలు, ప్రతి దానికి ఒక చిక్కుడుకాయకి మాత్రమే ఐదు నిమిషాలు మగ్గనిచ్చాను. ఎందుకంటే చిక్కుడుకాయ గింజ వచ్చింది కాబట్టి. అదే లేత చిక్కుడుకాయ అయితే రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది. గింజ చిక్కుడుకాయ కాబట్టి కొద్దిగా నేను ఇంకో రెండు మూడు నిమిషాలు ఎక్కువగా ఉడికింది. ఇప్పుడు ఇది ఇలా మొత్తము కలిపేసుకొని, ఒకవేళ మీకు గ్రేవీ అవసరం లేదు, మాకు ఇలా ఉంటేనే బాగుంటుంది అని అనుకునే వారైతే ఒక నిమిషం పాటు మగ్గనిచ్చేసి కొత్తిమీర వేసి మసాలా వేసి దింపేసుకోవడమే. ఒకవేళ గ్రేవీ కావాలి చపాతీలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి ఇది చాలా బాగుంటుంది. కాబట్టి అందులో అయితే కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా, కాబట్టి నేను కొంచెం గ్రేవీ వేస్తున్నా. కొన్ని వాటర్ వేసేసుకుంటే గ్రేవీ లాగా తయారైపోతుంది. అంతే అండి. ఒక్క నిమిషం రెండు నిమిషాలు ఉడకనిస్తే, ఒక రెండు నిమిషాలు, ఎక్కువ అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు ఉడకనిస్తే ఈ గ్రేవీ అన్నది ఈ చిక్కుడుగాయకి పట్టేస్తుంది. ఇంతసేపు మనం ఉప్పు అప్పుడు చిటికెడంత వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను. ఇది కూడా రుచికి సరిపడా మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసేసుకోండి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాము, చక్కగా ఉడికిపోతుంది. ఉడికిపోయింది కదా చూడండి. ఒకవేళ మీరు చిక్కుడుకాయలు ముదిరిపోయి గింజ ముదిరిపోయి ఉంటే ఇంకా కొద్దిసేపు అలాగే ఉంచేసుకోవచ్చు. ఇదైతే ఉడికిపోయింది మాది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, అలాగే మీ దగ్గర గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ ఏదైనా మసాలా ఉంటే కొంచెం మసాలా చల్లేసుకోండి. స్టవ్ బంద్ చేసేద్దాము. ఇందులో కొంచెము నిమ్మకాయ, ఉల్లిగడ్డలు వేసి మనము బగారా రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పూరీకి కానీ అన్నిటికీ చాలా టేస్టీగా బాగుంటుందండి. ఎంతో రుచిగా ఉండే మసాలా చిక్కుడుకాయ రెడీ అయిపోయింది. నచ్చితే చేసి చూడండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.